టాలీవుడ్లో రూపొందుతున్న రెండు పాన్ ఇండియా సినిమాలు, ఒకటి pushpa 2, రెండు గేమ్ చేంజర్. ఈ మానియా మొత్తం దేశమంతా పాకింది. దేశమంతా కూడా ఇప్పుడు ఒక రెండు తెలుగు సినిమాల వైపు తొంగి చూస్తుంది. సినీ ప్రియులందరూ ఈ సినిమాలు ఎప్పుడు వస్తాయా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ pushpa 2 సందడి మొదలైంది. ఈవెంట్ వరుస ఈవెంట్లతో చిత్ర బృందం ప్లాన్ చేసింది. తొలుత నార్త్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే పుష్ప సినిమా నార్త్లో బాగా కలెక్ట్ చేసింది, అదొక ట్రెండ్ క్రియేట్ చేసింది. దాంతో pushpa 2 కూడా ఈ నార్త్ నుంచే హై ఎక్స్పెక్టేషన్తో ఉంది. ఎక్కువ రెవెన్యూ కూడా అక్కడ వస్తుందని భావిస్తుంది. ఇప్పటికే మనం విన్న అంతర్గత సమాచారం ప్రకారం వెయ్యి కోట్లకు పైగా ఈ సినిమా వ్యాపారం చేసుకోవడం కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. దాంతో అంచనాలు అనూహ్యంగా పెరిగాయి. pushpa 2 ఖచ్చితంగా హిట్ అవుతుందనే భావన ఆయన Allu arjun ఫ్యాన్స్లో కూడా నెలకొంది. అటు ఉత్తరాదికి సంబంధించిన బయ్యర్లు కూడా అదే విశ్వాసంతో ఉన్నారు. రూపాయికి రెండు రూపాయలు వస్తాయన్న నమ్మకంతోనే ఈ సినిమా మీద పెట్టుబడి పెట్టారు. డిజిటల్ మీడియాలో కూడా ఈ సినిమాకు హై హైప్ క్రియేట్ అయింది. అత్యధిక రేట్లకు ఈ సినిమాను అమ్మడం జరిగింది. ఇక ఈ సినిమాను ఉత్తరాదిలో ప్రమోట్ చేసేందుకు Allu arjun రంగంలోకి దిగాడు. ఆయన పాట్నా మొదలుకొని మిగతా మొదలు మిగతా చోట్ల అంటే సుమారు వాళ్ళు అధికారికంగా ప్రకటించిన ప్రకారం ఆరేడు చోట్ల ఈ సినిమాకు ప్రీ రిలీజు ఈవెంట్లు నిర్వహించబోతున్నారు. అలాగే వ్యక్తిగతంగా కూడా Allu arjun కొన్ని మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు కూడా ఇవ్వబోతున్నారు. దీని ద్వారా ఈ సినిమా హైప్ అలాగే కొనసాగేటట్టు చేస్తూ డిసెంబర్ ఐదు వరకు తీసుకెళ్తారు. బహుశా డిసెంబర్కు ముందే విదేశాల్లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అప్పటి వరకు Allu arjun చాలా బిజీగా ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తనకు సంబంధించిన షూటింగ్ అంతా ఆయన పూర్తి చేసి ఉన్న సందర్భంగా ఈ Allu arjun పక్కగా ప్లానింగ్తో దాదాపుగా రెండు వారాల పాటు ఈ సినిమా ప్రచారానికి కేటాయించడం పట్ల ఆయన ప్లానింగ్ మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మన pushpa 2 రిలీజ్ అయ్యాక సినిమా రెవెన్యూ గురించి, రికార్డుల గురించి మాట్లాడుకుంటూ వెళ్తున్న సందర్భంలోనే గేమ్ చేంజర్ హడావుడి మొదలవుతుంది. Ram Charan నటించిన ఈ గేమ్ చేంజర్ సినిమా ఒక ఆల్రెడీ ఇప్పటికే లక్నోలో ఒక ఈవెంట్ నిర్వహించినప్పటికీ ఆ సినిమాకు రావాల్సిన హైప్ రాలేదనే అభిప్రాయం సినీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. ఎందుకంటే దానికంటే ముందు ఈ pushpa 2 ఉండడమే కారణంగా కొందరు పేర్కొంటున్నారు. pushpa 2 హడావుడి తగ్గిన తర్వాత గేమ్ చేంజర్ హడావుడి మొదలవుతుంది. ఈ శంకర్ కూడా డైరెక్టర్ కాబట్టి ఈ కాంబినేషను హై ఎక్స్పెక్టేషన్లో ఉంది. దిల్ రాజుకు అత్యంత కీలకం. జనవరిలో సంక్రాంతి బరిలో దిగే ఈ గేమ్ చేంజర్ సినిమా విజయం సాధించాలి. ఆయన కెరీర్ మొత్తంలో అంటే దిల్ రాజు కెరీర్ మొత్తంలో అత్యధిక భారీ చిత్రంగా దీన్ని పేర్కొనవచ్చు. ఆయన మరి సులువుగా సాఫీగా ఒత్తిడి లేకుండా బయటపడితే మాత్రం ఆయన సేఫ్ జోన్లోకి వెళ్తారు. లేకపోతే మాత్రం ఆయన కెరీర్ పరంగా కొంత ఇబ్బందులు తప్పవనే అభిప్రాయం కూడా సినీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. అలాగే గేమ్ చేంజర్కు పోటీగా పేర్కోవచ్చు, లేదా పోటీ ఉన్నా లేకున్నా సరే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం అదే టైంకి వస్తున్న నందమూరి బాలకృష్ణ నటించిన సినిమాపై మాత్రం ఆసక్తి నెలకొంటుంది, హైప్ క్రియేట్ అవుతుంది. చిత్ర నిర్మాత చెప్పిన ప్రకారం గతంలో వచ్చిన బాలకృష్ణ సినిమాల కంటే కూడా ఈ సినిమా మీద క్రేజ్ పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనకున్న సమాచారం ప్రకారం ఒక డాకు పాత్రలో బాలకృష్ణ నటించబోతున్నారు. బీహార్ నేపథ్యం అని తెలుస్తుంది. అదే కనుక నిజమైన పక్షంలో బాలకృష్ణ పెర్ఫార్మెన్స్కు, సినిమా సక్సెస్కు ఎవరు గేట్లు వేయలేరు. ఈ బాలకృష్ణ సినిమా వల్ల గేమ్ చేంజర్ మీద ఎంత ప్రభావం చూపెడుతుంది అంటే, Balakrishna cinema pan India cinema కాదు కాక కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో మాత్రం గేమ్ చేంజర్ బాలకృష్ణ సినిమాతో ఖచ్చితంగా పోటీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే రిలీజ్ తేదీల్లో కొంత వ్యత్యాసం ఉన్నప్పటికీ గేమ్ చేంజర్తో పాటు బాలకృష్ణ సినిమా గురించి కూడా జనాలు మాట్లాడుకుంటారని మనం భావించవచ్చు. ఈ మధ్యలో వచ్చే వెంకటేష్ సినిమా ఒక ఎంటర్టైనర్గా, అంటే అనిల్ రావిపూడి డైరెక్టర్ కాబట్టి ఒక వినోదాత్మక చిత్రంగా ఈ రెండు మాస్ సినిమాల మధ్య ఉంటుంది కాబట్టి తనకంటూ ఆ సినిమా తన సత్తా కూడా చాటుకునే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా గేమ్ చేంజర్ మరో రెండు సినిమాలతో పోటీ నెలకొన్న పక్షంలో ఈ సంక్రాంతి సినిమాల మీద సర్వత్రా ఆసక్తి నెలకొంది.